ఉంటున్నారు. కానీ ఇటువంటి దినాల్లో ఒక సంతోషకరమైనటువంటి దినాలు మీరు మీ ప్రజలు చూడగలరు అనుకుని ప్రభు అయినటువంటి యేసు ప్రభు వారి దినాన మీకు చెప్పడానికి ఈ యొక్క గ్రామానికి మమ్మల్ని నడిపించాడు. సంతోషకరమైనటువంటి వార్త. అది ఎంత సంతోషం అంటే ప్రజలందరికీ కూడా ఆయన సంతోషకరమైనటువంటి ఒక గొప్ప శుభవార్తమానం ప్రకటిస్తున్నాడు. ఏటా సంతోషకరమైనటువంటి వార్త అంటే, ప్రేమైనటువంటి ప్రజలారా, బైబిల్ చెబుతుంది, ప్రయాసపడి భారం మోసుకొంచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను, నా యొద్దకు రండి, నేను మీకు నెమ్మదినిస్తానని ప్రభు చెబుతున్నాడు. అంటే ఈ దినాల్లో చూస్తున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా ప్రయాసతోనే బ్రతుకుతున్నారు, ప్రతి ఒక్కరు కూడాను యాతనతోనే బ్రతుకుతున్నారు, ప్రతి ఒక్కరు కూడాను అనేక రకాల సమస్యలతోనే బ్రతుకుతున్నారు. వారి హృదయాల్లో నెమ్మది లేదు, వారి కుటుంబాల్లో నెమ్మది లేదు, సంతోషం లేదు. ప్రభు అంటున్నాడు, మీరు ప్రయాసపడి ఎందుకు మీ భారం మీరు మోసుకుంటున్నారు? హృదయంలో మనసులో కన్నీరు, హృదయంలో బాధ, దుఃఖంతోనే మీ దినములన్నీ కూడా వెళ్ళబుచ్చుతున్నారు. నా యొద్దకు మీరు వచ్చినట్లయితే నేను మీకు విశ్రాంతినిస్తాను, నా యొద్దకు మీరు వస్తే నేను మీకు నెమ్మదిస్తాను ప్రభు అంటున్నాడు. కానీ మనం ఏం చేస్తున్నామంటే దేవుని యొద్దకు వెళ్ళటానికి మనకి ఇష్టం లేదు. బైబిల్ గ్రంథం చెబుతుంది, దేవుని యొద్దకు మీరు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకి వస్తాడు. యేసయ్య దగ్గరికి మనం వెళ్ళినట్లయితే, దేవుని సన్నిధికి, దేవుని మందిరానికి మనం వెళ్ళినట్లయితే మనకి ఏం ప్రయోజనం కలుగుతుందంటే, దేవుని మందిరం, ఒక కుటుంబం లేదంటే ఒక బంధువుడి దగ్గరికి నువ్వు వెళ్తే తిరిగి ఆ బంధువుడు నీతో రాడు. కానీ దేవుడు అంటున్నాడు, మీరు నా యొద్దకు రండి, నేను మీ యొద్దకు వస్తాను, మీ ఇంటికి వస్తాను, మీ కుటుంబంలో ఉంటున్న ప్రతి పరిస్థితిని కూడా చక్కబెడతానని ప్రభు చెబుతున్నాడు. ప్రియమైన ప్రజలారా, బైబిల్ గ్రంథంలో ఒక గొప్ప రాజు ఉన్నాడు. ఆ రాజు ఏం చేశాడంటే, మన హృదయాల్లాగే ఆ రాజు హృదయం కూడా కలవరం చెందుతుంది. మన హృదయాలు ఎలాగ భయంతో ఉంటున్నాయో, ఏ దినాన్ని ఏ వార్త వినిపిస్తుందో, మా కుటుంబ పరిస్థితి బాగోలేదు, మా యొక్క బిడ్డల యొక్క పరిస్థితి బాగోలేదు, ఏ దినం ఏ వార్త వినిపిస్తుందో, మనం ఎలాగ భయంతో ఉంటున్నామో అంటే, ఎవరైనా సరేను చిన్నవారు మొదలుకొని పెద్దవారి వరకు ప్రతి ఒక్కరికి ఏదో ఒక రకమైన కలవరం అనేది వెంబడిస్తుంది మనుషుల్లో. వారి రాజులు కదా వారికి ఏ బాధలు ఉండవు, లేదా వీరు ధనవంతులు కదా వీరికి ఏ బాధలు ఉండవు అనుకోకూడదు. ధనవంతుడి ఇంట్లో బాధ ఉంటుంది, రాజుల ఇంట్లో సమస్యలు బాధలు ఉంటాయి, పేదవాడి ఇంట్లో కూడా సమస్యలు బాధలు అనేవి ఉంటాయి. అయితే ప్రియమైన ప్రజలు, నేను చెబుతున్నటువంటి రాజు ఆయన చాలా మంచి రాజు, గొప్ప రాజు. అతనికి భయంకరమైనటువంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి. ఏటో పరిస్థితులు అంటే, ముగ్గురు శత్రువులు, ముగ్గురు రాజులు కూడా ఒకేసారి అతని దగ్గరికి వస్తున్నారు. ఎందుకు వస్తున్నారంటే అతన్ని, అతని రాజ్యాన్ని, అతని సమాజాన్ని పాడు చేయడానికి ముగ్గురు రాజులు కూడా ఒకేసారి ఒక్క రాజు మీదకి వస్తున్నారు. ప్రియమైన ప్రజలారా, మనకి ఒక సమస్య ఉంటేనే మనం తట్టుకోలేం, ఒక బాధ మన ఇంటికి వస్తేనే మనం కలవరం చెందుతాం. అటువంటిది ముగ్గురు రాజులు ఒకేసారి ఆ రాజు మీదకి వచ్చేటప్పుడు ఆ రాజు హృదయం ఏమైందంటే కలవరం చెందింది. వెంటనే ఆ రాజు ఏం చేశారంటే, దేవత కూడా ఆయన సన్నిధిలో విప్పి చెప్పాడు. వెంటనే దేవుడు ఏం చేశారంటే, ఆ ముగ్గురు రాజులు వచ్చినటువంటి వారు వాళ్ళను వాళ్ళే కొట్టుకొని చచ్చారు. ఈ రాజుకు దేవుడు ఏమిచ్చాడంటే, ఆ ముగ్గురు రాజులు శత్రువులుగా వచ్చి ఈ రాజ్యమైన ఈ రాజైనా ఈ యొక్క ప్రాంతంలో ఉండకూడదు, ఎలాగైనా సరే హతమార్చాలని వచ్చినటువంటి రాజులే చంపబడ్డారు. ఈ రాజు అయితే క్షేమంగా ఉన్నాడు. మరి ఇతను రాజు, ఇతను క్షేమంగా ఉండటానికి గల కారణం ఏంటంటే ఇతను మొట్టమొదటిగా దేవుని యొద్దకు వచ్చాడు కనుక దేవుడు ఈ రాజు దగ్గరికి వెళ్ళాడు. దేవుడు అతనికి ఉంటున్నటువంటి సమస్యను బట్టి, అతనికి ఎదురవుతున్న శత్రువులను బట్టి, అతనికి ఎదురవుతున్నటువంటి కన్నీటిని బట్టి, అతనికి ఎదురవుతున్నటువంటి బాధలను బట్టి ప్రియమైన ప్రజలారా ఏమవుతుందంటే
నల్ల ద్రాక్ష పళ్ళండి, నల్ల ద్రాక్ష పళ్ళు, తెల్ల ద్రాక్ష పళ్ళండి.
తనకు ఎదురవుతున్నటువంటి ప్రతి బాధను బట్టి ఆ రాజు ఏం చేశారంటే దేవుని దగ్గరికి వచ్చాడు. ఈ దినాల్లో మనం ఎందుకు సంతోషం పొందుకోవటం లేదు, ఎందుకు మనం ఆనందం పొందుకోవటం లేదంటే మన బాధలతో మనమే నలిగిపోతున్నాం, మనకుంటున్న చింతలతో మనమే నలిగిపోతున్నాం, మనకుంటున్నటువంటి వేదనలతో మనమే కుమిలిపోతున్నాం. గనుకనే మన కుటుంబాల్లో సంతోషం చూడటం లేదు. తల్లిదండ్రుల వైపు చూస్తే పిల్లలు ఒక రకమైనటువంటి బాధ, పిల్లల వైపు తల్లిదండ్రులు చూస్తే ఒక రకమైనటువంటి బాధ. అలాగే ప్రియమైనటువంటి ప్రజల, సరే రక్త సంబంధాల వైపు, అన్నదమ్ముల వైపు, అక్క చెల్లెళ్ళ వైపు చూద్దామంటే ఏమాత్రం కూడా మనకు వచ్చినటువంటి బాధ కూడా విననటువంటి పరిస్థితి వరకు మన జీవితాల్లో ఎదురవుతుంది. అక్క చెల్లెలు, అన్నదమ్ములు అనేటటువంటి వారు ఆ దినాల్లో ఉంటున్నటువంటి ప్రేమ అనురాగం ఈ దినాల్లో లేదు. ప్రియమైనటువంటి ప్రజలారా, ఎంత మాత్రం కూడా అక్క చెల్లెలు అన్నదమ్ములు మనకుంటున్నటువంటి బాధని పంచుకోవటం లేదు. ఎవరి బాధ వారిదే, ఎవరి భారం వారిదే, ఎవరి కన్నీళ్ళు వారే తుడుచుకోలేనటువంటి పరిస్థితిలో చాలా మంది మరణాల వరకు వెళ్తున్నారు. చాలా మంది కోరిండి వారి ప్రాణాల వరకు తీసుకుంటున్నారు, మరణాన్ని వారు కోరుకుంటున్నారు. చచ్చిపోతే నా జీవితం బాగుంటది అనుకొని చాలా మంది కోరిండి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అయితే మనం ఆత్మహత్య చేసుకోకర్లేదు. ప్రభు అంటున్నాడు, మీరెందుకు మీ ప్రయాసతో మీరు నలిగిపోతున్నారు, మీరెందుకు మీ బాధలతో మీరు నలిగిపోతున్నారు, మీకుంటున్నటువంటి కన్నీళ్ళ మధ్య మీరు ఎందుకు కలవరం చెందుతూ అక్కడే మీరు ఉంటున్నారు, నివసిస్తున్నారు. ఆ బాధ నుంచి విడిపించడానికి ఆయన సర్వశక్తి కలిగినటువంటి దేవుడిగా మన మధ్యకు వచ్చాడు. ప్రియమైనటువంటి ప్రజలారా, అయితే మనం ఏం చేయాలంటే మొట్టమొదటిగా దేవుని దగ్గరికి రావాలి. ఒక రాజు లేదంటే ఒక అధికారం గ్రామాన్ని, జిల్లాని లేదంటే పట్టణాన్ని పరిపాలన చేస్తున్నటువంటి ఒక ప్రెసిడెంట్, ఒక కౌన్సిలర్ ఎవరో ఒకరు మన ఇంటికి మనం రమ్మనకుండా, మన గ్రామం మనం రమ్మనకుండా వారు రారు. వారికి ఏం అవసరం? అయితే ప్రియమైనటువంటి ప్రజలారా, దేవాది దేవుడైనటువంటి ఆయన సమస్తాన్ని, నీ కుటుంబాన్ని చక్కబెట్టగలిగినటువంటి ఆయన, నీకు సంతోషం ఇవ్వగలిగినటువంటి ఆయన, నీ పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వగలిగినటువంటి ఆయన నువ్వు పిలకుండా ఎలాగొస్తాడు? దూరం నుండి చూస్తాడు, నీ బాధ అంతా ఆయన చూస్తాడు. నువ్వు కలవరం ఎంతవరకు ఈ బిడ్డ నా వైపు చూడకుండా తనకు వచ్చినటువంటి సమస్యలతో తను నలిగిపోతున్నాడు అనుకొని యేసు ప్రభు వారు చూస్తున్నాడు. అయితే ప్రియమైనటువంటి ప్రజలు, యేసయ్య దగ్గరికి వస్తే వెంటనే యేసయ్య ఏం చేస్తాడంటే ఆయన నీ దగ్గరికి రావటానికి ఇష్టపడుతున్నాడు. యేసయ్య నా ఇంటికి రండి అనుకని నువ్వు ఒక్క మారు యేసయ్యకి అడిగినట్లయితే యేసయ్య తప్పకుండా నీ హృదయంలోనికి వస్తాడు. ప్రభు అంటున్నాడు, బైబిల్లో ఒక మాట ఉంటుంది, నా కుమారుడు నీ హృదయం నాకు ఇవ్వు అంటున్నాడు. ఎందుకు దేవునికి సర్వ అవయవాలు ఉన్న హృదయమే ఎందుకు అడుగుతున్నాడంటే మన హృదయంలో నెమ్మది లేనటువంటి పరిస్థితి, మన హృదయం బాధతో ఉంటుంది, మన హృదయం దుఃఖంతో ఉంటుంది.
బండి ఆపేస్తాం, బండి ఆపేస్తాం.
కనుకనే ప్రియమైనటువంటి ప్రజలారా, ఈ హృదయంలో నెమ్మది లేని కారణాన మొట్టమొదటిగా మనిషి మానవ హృదయానికి సంతోషం వస్తే, మానవ హృదయంలో నెమ్మది ఉంటే సర్వ అవయవాలు కూడా ఆరోగ్యంగా ఉంటది.
చదువు రాదు అనుకో, తెలుగు రాదు అంతండి ఆయన. చదువు రాదు కాదు, తెలుగు రాదు.
మన హృదయం మీద ఏదైనా దెబ్బ పడింది అనుకోండి, మన హృదయం మీద ఏదైనా బాధ ఉందనుకోండి, ఏదో జీవితంలో పోగొట్టుకున్నటువంటి వారమే మనం జీవిస్తాం, మనం బ్రతుకుతాం. హృదయం సంతోషంగా ఉంటే బైబిల్ చెబుతుంది, ఆ సంతోషం అనేది ముఖం తేటపరుస్తుందట, ముఖం తెలియజేస్తుందట. మన హృదయంలో దుఃఖం బాధ ఉంటే అదే ముఖం కూడా తెలియపరుస్తుంది. కనుక ప్రియమైన ప్రజలారా, యేసు నీ హృదయాన్ని కోరుతున్నాడు. ఎందుకంటే నీ హృదయం బాగోలేదు, నీ హృదయం కన్నీళ్లతో ఉంది, నీ హృదయం వేతనలతో ఉంది, యాతన పరచబడుతుంది. అనేక రకాలైనటువంటి సమస్యల చేత నీ హృదయం ఏమవుతుందంటే గలిబిలి చెందుతుంది. కనుకనే నీ గలిబిలితోని నువ్వే మరణాల వైపు నువ్వు వెళ్ళవలసినటువంటి అవసరం లేదు. నీ గలిబిలితో నీకు వచ్చినటువంటి నెమ్మది లేనటువంటి పరిస్థితితోని నువ్వు నలిగిపోయి నీ ఇంటికి బలహీనతలు రోగాలు తెచ్చుకోవాల్సినటువంటి అవసరం లేదు. యేసు ప్రభు వారు నీ కొరకు ఒక సంతోషకరమైన వార్త నీకు తెలియచేయడానికి ఆయన ఈ గ్రామానికి వచ్చారు. అది నీ హృదయంలోనికి, నీ చెవుల దగ్గరికి కూడా ఆ మాట వచ్చింది. ఏటా మాట అంటే, ప్రయాసపడి భారం మోసుకుంటున్నటువంటి సమస్త ప్రజలను నా యొద్దకు మీరు రండి, నేను మీ యొద్దకు వస్తాను, మీకు విశ్రాంతినిస్తాను, మీకు నెమ్మదినిస్తాను, మీరు నా దగ్గరికి వచ్చి మీకు సమస్తాన్ని నేర్పిస్తాను. మీకు వచ్చిన కన్నీళ్ళలో, మీకు వచ్చిన కష్టాల్లో, మీకు వచ్చిన కలవరాల్లో మీరు ఎలాగ నడవాలో కూడా నేను మీకు బోధిస్తానని ప్రభు చెప్తున్నాడు. ప్రియమైన ప్రజల, గనుకనే మనం ఏం చేయాలంటే యేసయ్య దగ్గరికి రావాలి. బైబిల్లో ఇంకొక వ్యక్తి ఉంది. ఆ వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తికి చాలా డబ్బు ఉందండి. తన పిల్లల పిల్లల కొరకు మంచి మంచి ఇల్లు కట్టుకున్నాడు. తన పిల్లల పిల్లల కొరకు మంచి మంచి పొలాలు సంపాదించాడు. అతను ఒక మంచి ఉద్యోగస్తుడు. అయితే ఆయనకి ఏం లేదంటే హృదయం సంతోషం లేదు, హృదయంలో నెమ్మది లేదు. ఈ దినాల్లో చూసుకున్నట్లయితే చాలా మంది సినిమాలు చూస్తారు, ఎందుకంటే సంతోషం వస్తుందని. త్రాగుతారు, ఎందుకంటే సంతోషం వస్తుందని. పాపం చేస్తారు, ఎందుకంటే ఆ పాపంలో కొద్ది క్షణాలు సంతోషం ఉంటుందని. ఇంకొంతమంది పేకాట ఆడతారు, దాంట్లో ఒక రకమైనటువంటి సంతోషం ఉందని. కానీ నిజమైన సంతోషం ఈ భూమి మీద నువ్వు ఎన్ని వేలు లక్షలు పెట్టినా నీ జీవితాంతం కూడా ఆ వ్యసనాలను నువ్వు మునిగిపోయినా సరే నీకు నిజమైన సంతోషం రాదు. నిజమైన సంతోషం ఎక్కడుందంటే యేసులో నిజమైనటువంటి సంతోషం ఉంది. ఎందుకు యేసులో నిజమైన సంతోషం ఉందంటే మనం అందరం కూడా సంతోషంతో ఉండటం లేదు, కన్నీళ్లతో ఉంటున్నామని. యేసయ్య సంతోషం ఇవ్వటానికి ఆయన పరలోక రాజ్యాన్ని విడిచిపెట్టాడు, ఆయన మోక్ష రాజ్యం విడిచిపెట్టాడు. నీ కొరకు నా కొరకు 2000 సంవత్సరాల క్రితమే ఈ లోకంలో నరుడిగా వచ్చాడు. మానవుల యొక్క బాధ అర్థం చేసుకోవటానికి, మానవులకి ఎంత కష్టపడుతున్నారు, మానవులు ఎంత శ్రమ పడుతున్నారు, ఎన్ని రోగాల చేత ఇబ్బంది పడుతున్నారు, అదంతా కూడా ఆయనకు తెలుసు. కనుకనే నీ కొరకు నా కొరకు ఆయన కల్వరి శిలువలో ఆ మండు టెండలో తన ప్రాణాన్ని నలిగిపోతూ తన ప్రాణాన్ని కోల్పోయాడు. ఎందుకు కోల్పోయాడంటే ఆయన నీకు సంతోషం ఇవ్వటానికి, ఆయన నీకు నెమ్మది ఇవ్వటానికి. అయితే ఈ ఉద్యోగస్తుడు కూడా చాలా సంతోషంగా, సంతోషం లేదు, చాలా డబ్బు ఉంది, చాలా ఆస్తి ఉంది, అనేకల డబ్బు వల్ల అనేక ఇల్లులను సంపాదించాడు, బంధువులను సంపాదించాడు. ఏ బంధువుల్ని కూడా కాదండు, ఏ ఫంక్షన్ని కాదండు, బంధువులను సంపాదించాడు, రక్త సంబంధాలను సంపాదించాడు, ఇల్లులను సంపాదించాడు, భూములను సంపాదించాడు. కానీ తన హృదయంలో కొంచెం కూడా ఏసుమంతా కూడా సంతోషం అనేది సంపాదించలేదు. అయితే అతని హృదయంలో ఒక రకమైనటువంటి లోటు ఉంది. నాకు సంతోషం లేదు, నేను ఎన్ని ఇల్లులు సంపాదిస్తే ఎందుకు, ఎన్ని స్థలాలు కొంటే ఎందుకు, నా హృదయంలో సంతోషం లేదు అనుకుని ఒకసారి యేసయ్య ఆ వీధిలో నుంచి వస్తున్నాడు.
తెమ్మలేదు కానీ ఆ చివరికి వెళ్ళి తెస్తావా డివైడర్? మహేష్ దగ్గర ఉంది, ఇంటి దగ్గర ఉంది.
అతనికి అర్థమైంది యేసులో సంతోషం ఉంటుందని సత్యం ఆ ఉద్యోగస్తుడికి అర్థమైంది.
ఫోన్ చేసి ఇంటి దగ్గర ఉందా అన్నాడు. నేను మర్చిపోయాను.
అయితే యేసయ్యతో నేను మాట్లాడుతాను, యేసయ్య నాకు సంతోషం ఇస్తాడని ఆ ఉద్యోగస్తుడు ఏం చేశాడంటే, యేసయ్య ఏ వీధిలో నుంచి వెళ్తాడో ఆ వీధి దగ్గర ఆ చెట్టు ఎక్కిపోయాడు.
మహేష్ లేడు, గోపి ఉన్నాడు.
అతను చాలా పొట్టివాడు. ఆ చెట్టు ఎక్కిపోయాడు. యేసయ్యతో మాట్లాడడం ప్రారంభించాడు. వెంటనే అతని హృదయంలో చెప్పనాశక్యమైనటువంటి సంతోషం అతను హృదయంలోనికి వచ్చింది. యేసయ్య కూడా ఏం చేశాడంటే అతని ఇంటికి యేసయ్య వెళ్ళాడు. అంటే నువ్వు యేసయ్య కొరకు కొంచెం శ్రమ పడితే, యేసయ్యని కొంచెం నువ్వు వెతికితే, యేసయ్యని చూడాలి, యేసయ్య సన్నిధికి వెళ్ళాలని కొంచెం నువ్వు ఆశపడితే, దేవుని మందిరానికి వెళ్ళాలని కొంచెం ఆశపడితే యేసయ్య నీ ఇంటిలోనికి రావడానికి ఇష్టపడుతున్నాడు. అందుకే ముందు చెప్పారు, మొట్టమొదటిగా మీరు ఆయన యొద్దకు
పిలుస్తున్నారనమాట. అయితే నువ్వు ఎలా ఉన్నప్పటికీ, ఏ సమస్యలో నువ్వు ఉన్నప్పటికీ, ఏ పరిస్థితులు నేను ఏలుబడి చేస్తున్నప్పటికీ, ఆ పరిస్థితుల్లో నుంచి ఒక్క మారు నువ్వు యేసు వైపు తిరగలిగినట్లయితే, ఒక్క మారు నువ్వు యేసు పాదాల దగ్గరికి రాగలిగినట్లయితే దేవుడు ఏం చేస్తారంటే విశ్రాంతిని ప్రభు ఇస్తారంట. అయితే మనం చూసుకున్నాం కదా, అయితే మనం బ్రతికేదన్నీ ఒక 70 సంవత్సరాలు. ఈ 70 సంవత్సరాల్లో మనం సత్యం ఏదో తెలుసుకొని మనం ఆ సత్యాన్ని మనం ఎరిగి మనం బ్రతకగలిగినట్లయితే మనకు మోక్షం అనేది ఉంటది. ప్రభు అంటున్నారు, నేనే మార్గాన్ని, నేనే సత్యాన్ని, నేనే జీవాన్ని, నా ద్వారా తప్పితే ఆ మోక్షానికి ఎవ్వరు కూడా చేర్చబడరు అంటూ లేఖనాలు సెలవిస్తున్నాయండి. మనం మోక్షం కావాలని మనం ఏం చేస్తామంటే, మనం మోక్షం కావాలని, ఆ దేవుని దగ్గర మనం ఉండాలని భూమి మీద మనం ఎన్నో ప్రయోగాలు చేస్తాం, ఎన్నో యజ్ఞాలు చేస్తాం, ఎన్నో యాగాలు చేస్తాం. ఎవరు పెద్దవాళ్ళు ఉండాలి కదా, వాళ్ళు చెబితే మనం ఎక్కడికైనా వెళ్ళిపోతాం. ఇది చేస్తే, ఈ యాగం చేస్తే నీ పాపం పోతుంది, లేదా ఈ యాగం చేస్తే నీ శాపం పోతుంది అని చెప్పి ఎవరు అనుభవజ్ఞులు మనకి చెప్పేటప్పుడు ఇది నిజమే అనుకుంటే మనం ఏం చేస్తామంటే చాలా వేల రూపాయలు ఖర్చు పెట్టి ఎంత దూరమైనా మనం వెళ్ళటానికి ఇష్టపడతాం. ఎందుకంటే మనకుంటున్న పాపం పోవాలని, మనకుంటున్న శాపం పోవాలని మనం చేస్తాం. అయితే ఒక పరిశుద్ధిని రక్తం భూమి మీద చిందించబడాలి. ఆ పరిశుద్ధుడు ఎవరంటే యేసు ప్రభు వారేనండి. ఆయన పుట్టుకలో పాపం అనేది లేదు, ఆయనలో పాపం అనేది ఏమాత్రం కూడా లేదు. ఆయన ఎలాగో పుట్టారంటే ఒక పరిశుద్ధాత్మ ద్వారానే ప్రభు ఈ భూలోకం మీదకి వచ్చారండి. ఒక కన్యక గర్భవతి, ఆ గర్భంలో నుంచి దేవుడు ఏం చేశారంటే తన కుమారుని భూమి మీదకి పంపించారు. దేనికి తన కుమారుని భూమి మీద పంపించారంటే ఆయన రక్తం భూమి మీద చిందింపబడాలి. ఆ రక్తం వల్లనే పాపానికి విమోచన అనేది ఉన్నది, ఆ రక్తం వల్లనే శాపానికి విమోచన ఉన్నది. కనుక ఆ పరిశుద్ధుని రక్తం భూమి మీద చిందించబడిందండి. చాలా మంది చూడండి, అన్ని దేశాల్లో మనం ఏ దేశం చూడగలిగినట్లయితే ఆయా దేశాల్లో లేదా ఆయా పట్టణాల్లో ఒక వ్యక్తిని మనం పూజిస్తాం, లేదా మరొక వ్యక్తిని మనం పూజిస్తాం. కానీ ప్రపంచం అంతటా కూడా పూజింపబడిన వారు ఎవరంటే యేసు ప్రభు వారేనండి. అందరూ కూడా యేసయ్యని పూజిస్తారు. ఎందుకంటే మనందరూ కూడా ప్రభు ఎవరంటే యేసు ప్రభు వారే. అయితే ఈ సృష్టి యావత్తు సృష్టింపబడక మునిపే ప్రభు ఉన్నారండి. మనం చూస్తున్నాం ఈ వెలుగుని, మనం చూస్తున్నాం ఈ చీకటి, మనం చూస్తున్నాం ఈ సృష్టి యావత్తును కూడా మనం చూస్తున్నామంటే కేవలం ఇది ఆయన నోటి మాట ద్వారానే కలిగింది. ఇది వెలుగు ఇది కలుగును కాకంటే కలిగింది, చీకటి ఇది కలుగును కాకంటే కలిగింది. ఈ సమస్త సృష్టి కూడా దేవుడు ఏం చేశారంటే తన నోటి మాటతోనే కలుగు చేశారండి. మానవుని సృష్టింపబడక మునిపే దేవుడు సమస్తాన్ని కూడా సృష్టించాడు. ఎందుకంటే మనిషి భూమి మీద పెడితే దేనికి కూడా వెతుక్కోవక్కర్లేదని దేవుడు ఏం చేశాడంటే సమస్తాన్ని జలములను దేవుడు సృష్టించాడు, పర్వతాలను దేవుడు సృష్టించాడు, ఈ భూమిని దేవుడు సృష్టించాడు. దేనికి అంటే మనిషి దేనికి కూడా లోటు రాకుండా ఉండాలని. అయితే మానవుని దేవుడు ఎలాగో సృష్టించాడంటే ఈ సృష్టి యావత్తూ తన నోటి మాటతోనే కలిగింది. అయితే దేవుడు మానవుని ఏం చేశారంటే తన చేతులతోనే దేవుడు నిర్మించాడు. అందుకే మనం అంటే ఆయనకి అంత ఇష్టం. ఎందుకు ఎంత ఇష్టం అంటే తన ప్రాణాన్ని మన కొరకే.